హాయ్ అండి అందరికీ. మీరు చూస్తున్నది Nagadatta vlogs అన్నమాట. ఇది నా చిన్న కూతురు. మేము ఎక్కడికి వెళ్తున్నామంటే ముచ్చింతలు వెళ్తున్నాం అన్నమాట. అవి వీళ్ళు హైదరాబాద్లో అన్నీ చూసేసినట్టే అనమాట. ఇంకా ముచ్చింతలు ఒక్కటే బ్యాలెన్స్ ఉందని పోయినాము. చూడండి, ఆది శంకరాచార్యులు ఎంత ముద్దుగా కూర్చొని ఉన్నారు కదా. ఆది శంకరాచార్యులు అంటే కనకధార సూత్రం చదివి చదివితే అయ్యేంటి బంగారపు ఉసిరికాయలు వర్షం కురిసిందంట. నాకైతే అంత పెద్ద తెలీదు, కానీ ఈ ఒక్క విషయం తెలుసు కాబట్టి చెప్పిన. ఇదేమో లోపలికి పోయేదన్నమాట, ఇటు సైడ్ ఏమో బయటకు వచ్చేది ఉంటుంది అనమాట. ఇక్కడ ఇది బయటకు వచ్చేది ఆ గేటు. ఇక్కడ ఏంటంటే పార్కింగ్ ఏరియా మాత్రం చాలా ఫ్రీగా ఇచ్చిండ్రు, బాగుంది. అంటే గజిబిజి గజిబిజిగా లేకుండా ఫ్రీగా ఉంది పార్కింగ్ ఏరియా. మనం చూడాల్సింది ఏమన్నా ఉంది అంటే మాత్రం ఈ ఎదర కనిపించే డిజైనే అనమాట. ఇప్పుడు నేను చూపిస్తున్న గోపురాలు ఏంటంటే లోపలికి పోయిన తర్వాత నూట ఎనిమిది గుళ్ళు ఉన్నాయి అన్నమాట. అంతా తమిళనాడుకు సంబంధించిన స్వాములే ఉంటారు ఆడ. మనకు తెలిసిన వాళ్ళైతే వెంకటేశ్వర్ల స్వామి విగ్రహం ఒక్కటే నాకైతే తెలుసు. కాకపోతే అందరూ తమిళనాడుకి సంబంధించిన వాళ్ళు దేవుళ్ళే ఉంటారు. మనకి వాళ్ళు చెప్తే కానీ అర్థం కాదు. కానీ అక్కడ ఉండే స్వాములు అయితే మాత్రం ప్రతి ఒక్కటి వివరంగా చెప్తుండ్రు. వాళ్ళు తమిళోళ్ళే కానీ మనకు అర్థమయ్యేలాగా చెప్తుండ్రు, బాగుంది. ఎవరైనా మీరు వెళ్ళే వాళ్ళు మాత్రం ఇంటి దగ్గర అంటే బయట నుంచే మంచినీళ్ళ బాటిల్స్ కానీ ఇట్లాంటివన్నీ ఎత్తుకొని పోతే కొంచెం బాగుంటుంది. ఆ షాప్ ఒక్కటే ఉంది, అది ఎప్పుడు తీస్తుంటారా తీ తీస్తారా తీరా అన్నది కూడా నాకు సరిగ్గా తెలియదులేండి. ఈ బయట అయితే మాత్రం ఈ డిజైనే అనమాట ఆడ మెయిన్. ఇదిగో ఇప్పుడు నేను చూపిస్తున్నా కదా, ఈ డిజైనే ఈ చివరి నుంచి ఆ చివరి దాకా ఉంటుంది. మనం ఎక్కువసేపు ఇంట్రెస్ట్గా చూస్తాము అన్నది చూడాల్సినది ఏదన్నా ఉందంటే మాత్రం ఈ బయట డిజైన్ ఒకటి, ఆది శంకరాచార్యులు విగ్రహం ఒకటి. ఆ విగ్రహమే బంగారపుది ఉంటుంది అనమాట. ఆ పెద్ద విగ్రహం కింద ఒక ఫ్లోర్ లాగా ఉంది, అక్కడ బంగారపు విగ్రహం ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి డిజైన్ అసలుకి అదంతా రాయే, అది ఒక రాయి అనమాట. అది ఫినిషింగ్ చేయాలన్నా కూడా మళ్ళీ రాయితోటి, ఒకవేళ వర్షం పడేటన్నా పాచిలాగా పడుతుంది కదా, అట్లాంటిది కూడా మళ్ళీ రాయితోటే వాళ్ళు ఫినిషింగ్ చేస్తుండ్రు అనమాట. నేను ఆ రాయి అంటే ఇప్పించుకున్నా కానీ తెచ్చుకోనేలేదనమాట. మా సైడ్ అయితే వాగులల్లో అట్లా కనపడ్డది ఈ రాళ్ళు అన్నట్టుగా ఉంది, కానీ అది కాదులే, అది వేరే ఇది వేరే ఉంది. నేను మీకు అన్నీ చూపించడానికి ట్రై చేసిన, నాకు చేతనైనంతలో అయితే మాత్రం ఈ డిజైన్ అంతా కవర్ చేసినానే అనుకుంటున్నా. లోపలికైతే మాత్రం ఒట్టి చేతులతోనే వెళ్ళాలి, ఫోన్లు గీన్లు ఏం ఎత్తుకొని పోనివ్వరు. మనము పోవడం, ప్రతి ఒక్క దేవుణ్ణి చూడటం, వాళ్ళు చెప్పే మంత్రం ఓపిక ఉన్న వాళ్ళైతే వింటున్నారు, ఓపిక లేని వాళ్ళైతే మాత్రం వినట్లేదు, చూసుకుంటూ వెళ్ళిపోతుండ్రు. ఇంకెంతే. లోపలైతే మాత్రం తినడానికి పులిహోర, ప్రసాదానం ఇలాంటివి దొరుకుతున్నాయి, పర్లేదు బాగానే ఉంది. ఇంక మొత్తం అంతా చూసుకొని రిటర్న్ వచ్చేస్తున్నాం అనమాట. కార్లు ఖాళీ లేక డిక్కీలో కూర్చున్నబ్బా నేను. చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.